ఈరోజు మనం బచ్చల కూర బజ్జీలు చేసుకుందాం.
ఇవి పెద్దగా లేవు, మన ఇంట్లో తొట్టిలైనవి, అందుకని అన్నీ ఒక్క షేప్ లేవు. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఇట్లా ఉన్నవి. చిన్న తొట్టిలైంది ఇది, తీగ వారింది, ఇంట్లో అయిన చెట్టుదే ఇది. మనకు ఇప్పుడు ఫస్ట్ దీనికి శనగపిండి వేసుకుందాము. శనగపిండి కొంచెం, శనగపిండి. ఇప్పుడు దీనిలకు కొంచెము బియ్యం పిండి వేద్దాము. వామ ఒక స్పూన్ వామ, జీలకర్ర, పసుపు, కారము. మిరపకాయ బజ్జీల కంటేనేమో మనము కారం వేయాల్సిన అవసరం లేదు. మనం బచ్చల కూర బజ్జీలు చేస్తున్నాం కాబట్టి కారం వేసుకుంటాం. ఉప్పు, ఉప్పు, సోడా వేసుకుంటాం. దీనిలో ఉల్లిగడ్డలు వేయం మనం. ఇవంతా కలుపుకొని నీళ్ళు పోసి కలుపుకుందాం. మొత్తము బియ్యం పిండి కూడా వేసినాం కదా, బియ్యం పిండి శనగపిండి రెండు కలుసుకుపోవాలి. ఇది కలపాలి. ఇప్పుడు ఇట్లా ఇట్లా పిసకాలి బాగా. ఇట్లా ఇంకొంచెం వాటర్ పోసుకుందాము. కొంచెం డిప్ చేయడానికి రావాలి మనకు. ఇట్లా బచ్చల కూర అద్దితే మనం దాంట్లో డిప్ చేస్తే కారకుండా ఉండాలి. నూనె కాగింది మనకు. ఇంకా ఇట్లా ఇట్లా డిప్ చేయాలి. దీంతో మనం తమలపాకుతో కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇట్లా ఇట్లా వేయాలంతే మనం. ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా వెంటనే వేసేయాలి. మనం మూడు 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 మాత్రం వేసుకోవాలి, లేకుంటే ఒకదానికొకటి అతకపోయి మనకు షేప్ రాదు. బాణలి పెద్దగా ఉంటేనేమో వేసుకోవచ్చు. నాకు బాణలి చిన్నగా ఉంది కదా, మూడు మూడు మాత్రం వేసుకుంటాం. ఇట్లా రెండు మూడు సార్లు ఇట్లా అనాలి. ఎంత బాగా పొంగుతుంది చూడండి.
ఇంత క్రితం బజ్జీలు చేసినాను, ఎంత పొట్టు వచ్చింది, ఎంత బాగా ఉబ్బుతుంది. కదపకుండా ఒకదానికొకటి తగలకుండా మలపాలి. అయినవి కలర్ మారినాయి చూడు, ఎల్లో కలర్ నుంచి మన పిండితో వేసినప్పుడు ఎల్లో ఉంటాయి కదా, ఇప్పుడు కలర్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది. ఇంకా మంచిగా ఇట్లా ఉబ్బినాయి చూడు. ఇంకొక వాయి వేసుకుందాం బజ్జీలు. కొంచెం ఆకు ఈ సైజు ఉంటే సరే, పూర్తి పెద్దగా ఉంటే కూడా బాగుండదు. ఈ సైజు ఉంటే చాలు, చిన్న సైజు. బచ్చలి కూరతో పప్పు కూడా చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, మన చికెన్లు వేసుకోవచ్చు. కాకపోతే కొంచెమే వేసుకోవాలి, కొంచెం ఇది స్టిక్ స్టిక్ ఉంటుంది. ఫస్ట్ ఇది వేస్తే ఇది కాయింది, ఇది మలుపుదాం. ఇది నూనె కాగితే వెంటనే మంచిగా కాగుతుంది, పైకి వచ్చేస్తుంది ఇప్పుడే.
బచ్చలి కూర బజ్జీలు రెడీ అయినాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా ఉబ్బింది చూడండి. కొంచెం ఆయిల్ పడుతుంది.